లూకా సువార్త 7వ అధ్యాయము 36వ వచనము నుండి 50వ వచనం వరకు. పరిసయ్యుల్లో ఒకడు తన ఇంట విందు ఆరగింప యేసును ఆహ్వానించెను. ఆయన అందుకు అంగీకరించి పరిసయ్యుని గృహమున భోజనమునకు కూర్చుండెను. ఆ పట్టణములోని ఒక స్త్రీ పాపాత్మురాలు యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు వెళ్ళెనని తెలుసుకుని చలువరాతి పాత్రలో పరిమళ ద్రవ్యమును తీసుకుని వచ్చి ఆయన పాదముల వెనుకగా నిలవబడి ఏడ్చుచు తన కన్నీటితో ఆ పాదములను తడిపి తన వెంట్రుకలతో తుడిచి ముద్దు పెట్టుకొనుచు పరిమళ ద్రవ్యమును పూసెను. యేసును ఆహ్వానించిన పరిసయ్యుడు అది చూచి, ఇతడు నిజముగా ప్రవక్త అయినా తనను తాకుచున్న స్త్రీ ఎవరో ఆమె ఎట్టిదో గ్రహించడివాడై ఆమె పాపాత్మురాలు కదా అని తనలో తాను అనుకొనెను. యేసు అతనితో, సీమోను, నీకు ఒక విషయము చెప్పదలచితిని అనగా, చెప్పుము గురువా అని సీమోను పలికెను. అప్పుడు యేసు, ఒక వడ్డీ వ్యాపారికి ఇద్దరు రుణస్థులు ఉండిరి. వారిలో ఒకడు 500 దినారములు, రెండో వాడు 50 దినారములు అతనికి రుణపడి ఉండరి. రుణము తీర్చుటకు వారికి శక్తి లేనందున అతడు వారిద్దరును క్షమించెను. ఇప్పుడు వారిద్దరిలో ఎవడు అతనిని ఎక్కువగా ప్రేమించునో చెప్పుము అని ప్రశ్నించెను. అందుకు సీమోను, అధికముగా రుణపడి క్షమింపబడినవాడే అని నాకు తోచుచున్నది అని జవాబిచ్చెను. నీవు సరిగా సమాధానమిచ్చితివి అని యేసు పలికెను. నేటి సువార్తలో యేసు ప్రభు ఒక పాపాత్మురాల్ని క్షమిస్తున్నాడు. సీమోను అనే పరిసయ్యుడు ప్రభుని తన గృహానికి ఆహ్వానించాడు. యేసు ప్రభు పరిసయ్యుని గృహములో భోజనాన్ని కూర్చున్నప్పుడు ఒక పాపాత్మురాలు వెనుక నుండి వచ్చి ప్రభు యొక్క పాదాలను తన కన్నీటితో తడిపి తల వెంట్రుకలతో తుడిచి పరిమళ ద్రవ్యాన్ని పూసి ముద్దు పెట్టుకోవటం ప్రారంభించింది. అప్పుడు ప్రభు ఆ స్త్రీతో తెలియజేస్తున్నాడు, అమ్మా, నీ పాపములు క్షమింపబడినవి, నీ విశ్వాసమే నిన్ను రక్షించినది, సమాధానముతో వెళ్ళుము అని తెలియజేస్తున్నాడు. ఆమె ప్రభుని ఎక్కువగా ప్రేమించింది కాబట్టి ఆమె చేసిన అనేక పాపములు క్షమింపబడ్డాయని కూడా ప్రభు అక్కడున్న పరిసయ్యునితో తెలియజేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, ప్రభు ఈ లోకానికి వచ్చింది పాపాత్మను రక్షించటానికే. ఎవరెవరైతే ఈ స్త్రీ వలె హృదయ పరివర్తన చెంది ప్రభు చెంతకు వెళ్తారో అటువంటి వారందరూ కూడా క్షమను పొందుకుంటారు. ప్రియా మిత్రులారా, మన జీవితంలో అందరికంటే ప్రభుకి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి ప్రియా సహోదరి సహోదరులారా. ఎందుకంటే ప్రభు తెలియజేస్తున్నాడు, నాకంటే తల్లిని గాని తండ్రిని గాని అన్నదమ్ములు గాని అక్కచెల్లెండ్రు గాని అధికముగా ప్రేమించువాడు నాకు యోగ్యుడు కాదు అని తెలియజేస్తున్నాడు. మనం ప్రభు శిష్యులు కావాలన్నా, ప్రభు యొక్క అనుగ్రహాలు పొందుకోవాలన్నా ప్రభుకి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి. ఎవరైతే ప్రభుని ఎక్కువగా ప్రేమిస్తారో ప్రభు యొక్క వరాలు వారు అధికముగా పొందుకుంటారు. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. సమస్త వస్తువుల కంటే నిన్నే ఎక్కువగా ప్రేమించే గొప్ప విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో వారందరి యొక్క విన్నపాలను దయతో మన్నించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.